సత్యవతి దేవి ఒక జాలరి పుత్రిక. పరాశరముని సత్యవతి దేవి అందానికి ముగ్ధుడయ్యి ఆమె దగ్గరకు వెళ్లి సంగమించమని కోరాడు. వారి ఇద్దరి కలయిక వలన సత్యవతి దేవికి వ్యాసుడు జన్మించాడు. హస్తినాపురానికి రాజు అయిన శాంతనుడు ఒకరోజు వేటకని అడవులకి ప్రయాణమయ్యాడు. అప్పుడు శాంతనుడికి గంగానది తీరాన ఒక అందమైన యువతి కనిపించింది. గుర్రం పైనుంచి శాంతనుడు దిగి ఆ యువతి వద్దకు వెళ్ళి, ఎవరు కన్యా నువ్వు, ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అని అడగగా ఆ యువతి ఇలా చెప్పింది. మహారాజా, మీకు నన్ను వివాహం చేసుకోవాలని ఉంటే నేను దానికి అంగీకరిస్తాను. కానీ నాది ఒక చిన్న నియమం. మన వివాహం జరిగిన తర్వాత నేను ఏం చేసినా నాకు అడ్డు చెప్పొద్దు. ఒకవేళ అలా ప్రశ్నిస్తే ఆ క్షణమే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను అని చెప్పింది. గంగాదేవి నియమాలకు అంగీకరించిన శాంతనుడు గంగాదేవిని వివాహం చేసుకుంటాడు. అలా వివాహమైన సంవత్సరానికి వీరికి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. శాంతనుడు చాలా ఆనందంగా ఉంటాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ సమయం నిలవదు. గంగాదేవి ఆ బిడ్డను తీసుకుని గంగానది వద్దకు వచ్చి శాంతనుడు చూస్తుండగానే ఆ బిడ్డను ఆ నదిలో పడవేసింది. శాంతనుడు గుండె భారంతో గంగాదేవిని ఎందుకు అలా చేశావు అని అడగబోయాడు. కానీ వివాహానికి ముందు ఆమెకు ఇచ్చిన మాట గుర్తొచ్చి మౌనంగా ఉండిపోయాడు. తర్వాత గంగాదేవి గర్భాన ఒకరి తర్వాత ఒకరు ఆరుగురు జన్మించారు. వాళ్ళందరినీ కూడా గంగాదేవి అలానే నదిలో పడవేస్తుంది. గంగాదేవి అసలు తన బిడ్డల్ని నదిలో ఎందుకు పడవేస్తుంది? శాంతనుడికి ఇంకా వారసులు ఉంటారా? ఉంటే ఎవరు అని తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe and comment చేయండి. జై శ్రీకృష్ణ.